రెండు రోజులుగా తుఫాను ప్రభావంతో విజయవాడ పరిసర ప్రాంతాల్లోని గ్రామాలు నీట మునిగాయి. వరద పెరగడంతో గన్నవరం నియోజకవర్గంలోని చాలా ప్రాంతాలు నీట మునిగాయి. వైఎస్ కాలనీలోని ఒక్క ఇల్లు కూడా కనిపించకుండా నీటి మునిగి ఉన్నాయి. మరింత సమాచారం మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు.
ప్రభావంతో విజయవాడ నగరం మొత్తం కూడా, విజయవాడ నగర శివారు ప్రాంతం మొత్తం కూడా నీటిమయం అయిపోయింది. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయం అయిపోయింది. దాదాపు చూసుకుంటే 1,50,000 పైబడి ఇల్లు కూడా నీటి మట్టంలో ఉన్నాయి. అయితే ప్రమాదాలకు దగ్గరగా ఉన్నారు. నీటి మట్టం మరికొంత పెరిగే అవకాశం ఉంది. మరో 24 గంటల పాటు వరద తీవ్రత ఎక్కువగా ఉండిద్ది. ఎగువ ప్రాంతంలో కురిసిన వర్షాలకి వరద ఎక్కువ తీవ్రతగా ఉండిద్ది. అధికారులు ఎప్పటికప్పుడు ఉదయం నుంచి హెచ్చరిస్తున్నప్పుడు కూడా ప్రజల్ని సురక్షిత ప్రాంతాలు తరలించడంలో కొంత నిర్లక్ష్యం వహించినట్టు తెలుస్తుంది. అయితే సాయంత్రం నుంచి చూసుకుంటే వందలాది ట్రాక్టర్లను పెట్టేసి, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందం ఇప్పుడు మనం చూసుకోవచ్చు. ఎక్కడైతే ఇబ్బందికరంగా గృహాల్లో ఉన్నారో వాళ్ళందరినీ తెచ్చేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, స్వచ్ఛంద సేవా సంస్థలు వీళ్ళందరూ కూడా పనిచేస్తున్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో జనాభా లెక్క చూసుకుంటే దాదాపు 2-3 లక్షల మంది పైబడి నీటిలో ఉన్నారు. అయితే 1,00,000 గృహాలు పైబడే జలమయమై ఉన్నాయి. అయితే మొదట ఈ రోజు ఉదయం చూసుకుంటే ఉదయానికి ఎక్కువ వరద ప్రభావం లేకపోవడంతో వీళ్ళందరూ గృహాలకే పరిమితమయ్యారు. అయితే మధ్యాహ్నం నుంచి వరద ప్రభావం పెరిగిపోవడంతో ఒక్కసారిగా ఇప్పుడు గృహాల నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. అయ్యా బాబు కాపాడండి అనే పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం మనం కొంతమంది గృహాల్లో చూడొచ్చు, ఎవరైతే వచ్చి మమ్మల్ని కాపాడతారా అనేసి వాళ్ళు చూసే పరిస్థితి కూడా కనపడుతుంది. అయితే ఎక్కడా కూడా ఎవరిని ఎవరు కాపాడాలన్నా కానీ బృందాలు అయితే సహాయ చర్యలు చేస్తున్నప్పుడు కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఆ ఇబ్బందికర పరిస్థితుల్లో ఎంతమందిని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, స్వచ్ఛంద సేవా సంస్థలు కావచ్చు, వీళ్ళందరూ ఉదయం నుంచి శ్రమిస్తూనే ఉన్నారు. విజయవాడ నగర శివారు ప్రాంతాలు, విజయవాడ పట్టణంతో సహా పూర్తిగా నీట మునిగిపోవడంతో ఆహార పదార్థాలు, మంచినీటి సరఫరా కూడా పూర్తిగా ఇబ్బందికరమైంది. 24 గంటల నుంచి ఎవరికి కూడా ఆహారం సరిగా ఆహార పొట్లాలు అందిన పరిస్థితి కూడా కనపడలేదు. చాలా ధైర్యంగా ఉంది. అయితే ఈ ప్రాంతానికి ప్రస్తుతం ఇప్పుడే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిశీలించారు. అయితే ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా ఖచ్చితంగా మాకు ఆహార పదార్థాలు కూడా అందట్లేదు, సహాయ చర్యలు అధికారులు చేయట్లేదని ఫిర్యాదు చేయడంతో అధికారుల మీద మండిపడ్డారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. అయితే ఇప్పటి నుంచి చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ప్రతి గంటకి ప్రజలు ఎలా ఉన్నారు ఏంది, ఖచ్చితంగా అందుబాటు చర్యలు, సహాయ చర్యలు ఎలా ఉన్నాయని పర్యవేక్షిస్తాను. ఖచ్చితంగా ఆహారాన్ని ఈ పూట వెంటనే అందించే విధంగా చర్యలు తీసుకుంటానని ఇక్కడ ఉన్న స్థానికులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. అయితే చూసుకుంటే దాదాపు ఇప్పటికి కూడా దాదాపు 1.5 లక్షల పైబడి గృహాలు ఇప్పుడే జలమయమై ఉన్నాయి. వాళ్ళందరినీ బయటకు తెచ్చే పనిలో పూర్తి స్థాయిలో అధికారులు ఉన్నారు. కెమెరా పర్సన్ గమేష్తో రాజేష్, hmtv, Vijayawada.